తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
సర్వ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తెనాలిలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో 100 మంది హెచ్ఐవి బాధితులు, మరో 20 మంది లెప్రసీ రోగులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. బియ్యం, కందిపప్పు, సబ్బులు, షాంపూలతో కూడిన సరుకుల కిట్టును వైద్యశాల మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెనాలి ఏఆర్టీ సెంటర్లో దాదాపు 6000 మంది హెచ్ఐవి బాధితులు నిత్యం ఏఆర్టీ మందులను తీసుకుంటూ వారి జీవన ప్రమాణాన్ని పెంచుకుంటున్నారు. అలాంటి వారికి పోషకాలు అందించాలన్న లక్ష్యంతో సర్వ్ ట్రస్ట్ వారు నిత్యావసర సరుకులు అందించి ఆదుకోవటం ముదావహం అని అన్నారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలిపారు. సర్వ్ ట్రస్ట్ డైరెక్టర్ లీనా లావణ్య మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే అద్దంకి, చిలకలూరుపేట, నర్సరావుపేట ప్రాంతాల్లోని హెచ్ఐవి బాధితులకు సహాయం చేస్తున్నట్టు చెప్పారు. నర్సరావుపేటలోని విద్యార్థులకు ఉచితంగా కంప్యూటర్ విద్య, మహిళలకు టైలరింగ్, మగ్గం నేర్పిస్తున్నట్టు చెప్పారు. తెనాలిలో విడతల వారీగా ప్రతి ఒక్క హెచ్ఐవి బాధితులకు సహాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల RMO doctor Mallikarjunarao, ART centre nodal officer doctor Ankineedi Prasad, trust assistant director Shanti Ashika, ART వైద్యులు డాక్టర్ రమ్యకృష్ణ, డాక్టర్ స్నేహశ్రీ, సిబ్బంది పాల్గొన్నారు.
మన జిల్లా వైద్యశాలలోని ఏఆర్టీ సెంటర్ నందు హెచ్ఐవి రోగులకు అండ్ కొంతమంది హ్యాన్సన్స్ డిసీజ్ పేషెంట్స్కు సర్వ్ ట్రస్ట్ చిలకలూరుపేట ఆర్గనైజేషన్ వారు రైస్ అండ్ ప్రొవిజన్స్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చారు. వారికి హాస్పిటల్ తరఫున thanks చెప్తున్నాను. అండ్ వారు ఫ్యూచర్లో కూడా ఇలానే సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాను.
సర్వ్ ట్రస్ట్ ఆర్గనైజేషన్ తరపున ఇక్కడ తెనాలిలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో 100 హెచ్ఐవి పాజిటివ్ పీపుల్కి, 20 లెప్రసీ విక్టిమ్స్కి 10 కిలోలు బియ్యము, 1 కిలో కందిపప్పు, ఒక 2 సోప్స్ ఇస్తున్నాము. ఈ సర్వ్ ట్రస్ట్ ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. Free computer school, free sewing schools, free after school programs, తర్వాత దోర్నాల అడవుల్లో ఉన్న చెంచు వాళ్ళకి కూడా రేషన్ ప్రోగ్రామ్ ఇస్తున్నాము. అంతేకాకుండా స్పోకెన్ ఇంగ్లీష్, తర్వాత అడ్వాన్స్డ్ కంప్యూటర్ ఎడ్యుకేషన్, ఇవన్నీ సర్వ్ ట్రస్ట్ ద్వారా ఇస్తున్నాము. అద్దంకి, చిలకలూరుపేట, మార్కాపురం ఏరియాస్లలో ఉన్న హెచ్ఐవి పాజిటివ్ వాళ్ళకి కూడా 300 పీపుల్కి ఇలానే 10 కిలోలు బియ్యము, కిలో కందిపప్పు, సోప్స్ ప్రతి నెల ఇస్తున్నాము. ఇదంతటికీ మా డోనర్స్ చాలా హెల్ప్ చేస్తున్నారు వీళ్ళందరికీ. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం కండక్ట్ చేయడానికి మా సూపరింటెండెంట్ గారు, ఆర్ఎం గారు, అంకినీటి ప్రసాద్ గారు, నోడల్ ఆఫీసర్ గారు, ఇంకా డాక్టర్స్, ఇంకా మిగతా స్టాఫ్ అందరూ మాకు సహాయం చేస్తున్నందుకు అందరికీ thank you చెప్తున్నాను. అంతేకాకుండా ఈ సందర్భంగా వచ్చిన మీడియాకు, మా సర్వ్ ట్రస్ట్ స్టాఫ్కి, హాస్పిటల్ స్టాఫ్కి కూడా నేను thanks చెప్తున్నాను.
ఇక్కడ ఈరోజు తెనాలి జిల్లా వైద్యశాల నందు సర్వ్ ట్రస్ట్ సంస్థ వారు స్వచ్ఛంద సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా ఎందుకు చేస్తున్నారు అనేది ఇప్పుడు దాకా చెప్పారు. ఇట్లా ఈ కార్యక్రమాన్ని ఇలానే కొనసాగించి లబ్ధి చేకూర్చాలని కోరుకుంటూ ఈ వాళ్ళందరినీ అభినందిస్తూ మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
నేను డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో డెర్మటాలజిస్ట్గా మరియు ఏఆర్టీ సెంటర్ నోడల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇక్కడికి దాదాపు ఒక 6,000 మంది పైగా ప్రతి నెల మందులు తీసుకుంటున్నారు హెచ్ఐవికి. అలానే లెప్రసీ పేషెంట్స్ కూడా మేము సర్వీస్ ఇస్తున్నాం. వీళ్ళకి సపోర్టివ్గా ఉండడం కోసం నర్సరావుపేట సర్వ్ ట్రస్ట్ వాళ్ళు ఈ ఆర్గనైజేషన్ నుంచి ప్రతి నెల ఒక 100 మందికి బియ్యము, కందిపప్పు, సబ్బులు లాంటివి మరియు ఒక 20 మందికి కుష్ఠవ్యాధిగ్రస్తులకు కూడా ఈ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు అనేక సేవా కార్యక్రమాలతో పాటు తెనాలి దాకా కూడా వచ్చి ఈ అవకాశం మా పేషెంట్లకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. అలానే ప్రకాశం జిల్లాలో, గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాలో మరి అనేక చోట్ల వీళ్ళు ఇదే కార్యక్రమాలని నిర్వహిస్తున్నారు. గత 20 సంవత్సరాలుగా వాళ్ళతో అసోసియేట్ అయ్యి నేను కూడా పనిచేస్తున్నాను సేవా కార్యక్రమంలో. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎంఓ గారికి మరియు మీరు ఇక్కడ దాకా చిన్న కవర్ చేస్తున్న ప్రెస్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.